చలపతి నైన్లో పేపర్లు ఉన్నాయి సార్.
అట్ట తెచ్చుకోండి, రెండు అట్టలు. ఆడ అక్కడ దిగుతుంది, ఇరుకు ఆడ వస్తారు కదా.
డబ్బులు కట్టాలి. గవర్నమెంట్ గవర్నమెంట్.
ఇచ్చినాడు, ఇచ్చిన ఇచ్చిన ఇచ్చిన
ఇక్కడ కిషన్ ఇంటి లేదా? అట్లనే.
ये पूरा लेटर्स जो गवर्नमेंट के गवर्नमेंट रन करे तो सीट फ्री आते हैं।
ఆ ప్యాడ్.
प्राइवेट वाला को नहीं बोलने के लेटर गवर्नमेंट को भेज देते। నెలకు నాలుగు వందలు బాడుకు అరవై ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు. అట్లా ఇవ్వద్దు, గవర్నమెంటే నడపాలని. పిల్లలు చదువుకోవాలంటే గవర్నమెంట్ అయితే ఫ్రీ సీట్ అవుతుంది, మామూలుగా ప్రైవేట్ వాడు అయితే కోటి రూపాయలు, కోటిన్నర.
Okay right sir.
పూర్తి అన్యాయం కదా, నాలుగు వందలు బిడి పనికి రాదు.
Okay ready sir. Okay sir. Sir wait wait. Okay sir.
ఈరోజు ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఎనిమిదో వార్డులో వార్డు లీడర్లు అందరితో కలిసి ఇక్కడ అబ్రారు, శివ, సీను, రమేష్, లక్ష్మణ, సబాజ్ అందరు, ఇంకా మిగతా లీడర్లు అందరు ఉన్నారు. అందరితో కలిసి ఈరోజు బూత్ కన్వీనర్లు అందరూ, బూత్ కన్వీనర్లు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అందరం కలిసి మెడికల్ కాలేజీ ప్ర ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఇంటింటికి తిరిగి ఇక్కడ సంతకాలు సేకరించడం జరుగుతుంది. ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మహిళలతో సహా ముందరికొచ్చి మా పిల్లలకు అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే రేపొద్దున భవిష్యత్తు తరాల వాళ్ళు మెడికల్స్ మెడిసిన్ చదవడానికే లేకుండా పోతుంది, కాబట్టి మేమందరం మీతో ఉంటాం, సంతకం పెడతామని అందరూ ఇళ్ళల్లోంచి బ బయటకు వచ్చి మహిళలు, మైనార్టీ మహిళలు కూడా బయటకు వచ్చి మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతమంది మద్దతు ఇస్తున్నారు, ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఇదన్నీ అర్థం చేసుకొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజా వ్యతిరేకతను గుర్తించకుండా ప్రజలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు తిరగబడే కాలం దగ్గరలో ఉందని అర్థం చేసుకోవాలి.